మంత్రాలు రానటువంటి వాళ్ళు, తల్లి కానీ తండ్రి కానీ లేనటువంటి వాళ్ళు మగవాళ్ళు మాత్రమే, ఆడవాళ్ళు తర్పణాలు విడవకూడదు. మగవాళ్ళు మాత్రమే ఈ వీడియోలో చెప్పిన విధంగా పితృతర్పణాలు ఇవ్వవచ్చు. అందరికీ మంత్రాలు రావు. అలానే బ్రాహ్మణులను పిలిచే స్తోమత అందరికీ ఉండదు. అలానే ఈ రోజుల్లో ఉండే బిజీ లైఫ్కి కుదరని వారు ఇలా మీ ఇంటి దగ్గర ఐదు నిమిషాల్లో మంత్రాలతో పని లేకుండా త్వరగా మీ పితృదేవతలకు తర్పణాలు విడవటం వల్ల వాళ్ళు ఎంతో సంతోషిస్తారు. దీనికి కావలసింది నల్ల నువ్వులు, తడిబియ్యం, దర్బలు. నువ్వులు, తడిబియ్యం, నీరు కలుపుకోవటానికి ఒక పాత్ర, ఆ నీటిని తీసుకోవటానికి చెంబు లేదా గ్లాస్, అలానే ఆచమనం చేయటానికి ఒక ప్లేట్, గ్లాస్, స్పూన్ ఉంటే సరిపోతుంది. మీరు నువ్వులను, తడిబియ్యాన్ని నీళ్ళల్లో కలుపుకోండి. ఈ పితృతర్పణ కార్యక్రమం ఇంటి బయట తులసి చెట్టు వద్ద కానీ వరండాలో కానీ చేయాలి. నట్టింట్లో ఈ పితృతర్పణ ప్రక్రియ చేయకూడదు. అలా చేస్తే ఫలితం ఉండదు. అందుకే వరండాలో లేదా ఆరు బయట లేదా ఇంట్లో తులసి చెట్టు దగ్గర ఈ పితృతర్పణం ఇడవాలి. ముందుగా మీరు తూర్పు దిశలో కూర్చోవాలి. శుచిహి అని తల మీద నీళ్లు చల్లుకోండి. ఇలా చేయగానే మీరు పవిత్రులవుతారు. పూర్తి మంత్రం చదవాల్సిన అవసరం లేదు. తరువాత గణేశుడి ప్రార్థన చెయ్యాలి. అంటే నమస్కారం చేస్తూ శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే వక్రతుండ మహాకాయ కోటిసూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా ఓం శ్రీ మహాగణాధిపతయే నమః అని గణేశుణ్ణి ప్రార్థించాలి. ఇక ఆచమనం చేయాలి. ముందుగా ఒక గ్లాస్తో నీళ్లు, ఒక స్పూన్, ఒక ప్లేట్ మీ ముందు పెట్టుకోవాలి. దీన్నే పంచపాత్ర హరివేణము, ఉత్తరిణి అని పిలుస్తారు. ఈజీగా అందరికీ అర్థం కావాలనే గ్లాస్, స్పూన్, ప్లేట్ అని చెప్పాం. ముందుగా స్పూన్ చేతిలోకి తీసుకోవాలి. గ్లాసులో నీటిని ఆ స్పూన్తో తీసుకొని కుడి చేతిని వీడియోలో చూపిన విధంగా ముందుగా బొటనవేలు మడిచి చూపుడు వేలితో నొక్కి పడితే ఒక కుంటలాగా వస్తుంది. ఈ కుంటలో ఆ స్పూన్తో నీళ్లు తీసుకొని ఓం కేశవాయ స్వాహ అని ఆ నీటిని కింది పెదం మధ్య భాగం నుండి లోనికి తీసుకోవాలి. అంతేకాని జుర్రుమని శబ్దం చేయకూడదు. మళ్ళీ అలా నీరు తీసుకొని ఓం నారాయణాయ స్వాహ అని మళ్ళీ లోనికి తీసుకోవాలి. మళ్ళీ స్పూన్తో నీళ్లు తీసుకొని ఓం మాధవాయ స్వాహ అని నీళ్లు లోనికి తీసుకోవాలి. ఇక నాలుగవసారి నీళ్లు స్పూన్తో తీసుకొని గోవిందాయ నమః అని అక్కడ ప్లేట్లో నీళ్లు వదిలేయాలి. ఇక చేతులు శుభ్రంగా తుడుచుకోవాలి. ఆ తరువాత ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరవే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అని నమస్కారం చేసుకోవాలి. ఇక ఆచమనం అయ్యాక ఇప్పుడు మీరు దక్షిణ దిక్కుకు తిరగాలి. మనం పితృతర్పణం ఎప్పుడైనా దక్షిణ దిక్కుకు తిరిగి పితృతర్పణాలు ఇవ్వాలి. ఇక ఒక పళ్ళెం తీసుకొని అందులో దర్భలు కొన్ని వేసి మనం నువ్వులు కలిపిన నీళ్లు తీసుకొని దర్భలను చేతిలో ఉంచుకోవాలి. ఇక చెంబుతో నీళ్లు తీసుకొని అరచేతిలో పోసుకొని ఎవరైతే చనిపోయిన వారు ఉన్నారో వాళ్ళ గోత్రం పేరు చెప్పి చూపుడు వేలికి బొటన వేలికి మధ్య ప్రదేశం ఇలా చూపిన విధంగా వదలాలి. ఇలా వదిలేటప్పుడు తర్పయామి అని అనండి. అంటే ఉదాహరణకు చనిపోయిన తండ్రి పేరు వెంకటేశ్వర్లు, గోత్రం ముత్యాలసరి అనుకుంటే నువ్వులు కలిపిన నీళ్లు చేతిలోకి తీసుకొని ముత్యాలసరి గోత్రం మా తండ్రి గారు వెంకటేశ్వర్లు అని చెప్పి నీళ్లు వదిలి తర్పయామి అని అనాలి. ఇలా ఎవరైతే గతించిన వారు ఉన్నారో వాళ్ళందరికీ ఒక్కొక్కరికి మూడుసార్లు వదిలిపెట్టాలి. అంటే ఒక్కొక్కరికి మూడుసార్లు నీళ్లు వదిలి తర్పయామి అనాలి. మూడుసార్లు కూడా గోత్రం పేరు చెప్పి తర్పయామి అని ఒక్కొక్కరికి మూడుసార్లు తర్పణాలు ఇవ్వాలి. ఇలా సులభంగా మీ ఇంటి దగ్గరే బ్రాహ్మణులతో పని లేకుండా మీకు మీరే ఎవరైనా ఈ మహాలయ పక్షంలో పితృతర్పణాలు కేవలం ఐదు నిమిషాల్లో ఇవ్వవచ్చు. ఇలా ఇస్తే మీ పితృదేవతలు సంతోషించి మిమ్మల్ని దీవిస్తారు, పితృదోషాలు తొలగుతాయి. ఇలా ఈ పితృపక్షంలో రోజు ఇవ్వటం కుదరని వారు ఒక్క mahalaya amavasya రోజు ఇచ్చినా మీకు సకల శుభాలు కలుగుతాయి. భాద్రపద బహుళ పాడ్యమి మొదలైన వెంటనే పితృలోక ద్వారాలు తెరుచుకున్నాయి.
ఆకలి, దాహం, ఈ చీకటి, ఈ శూన్యం ఇంకెన్నాళ్ళు? యుగాలు గడిచిపోయినట్లుంది. చుట్టూ ఉన్న ఈ చలి నా ప్రాణాన్ని తొలిచేస్తోంది. ప్రాణం ఉంటే కదా, కనీసం అనుభవించడానికి ఒక శరీరం కూడా లేదు.
శాంతించు మిత్రమా వీరభద్రం. మన ఆవేదన ఎవరికి వినిపిస్తుంది? ఇది మనం చేసిన కర్మల ఫలం, మనం దాటాల్సిన లోకం.
శాంతమ్మా, ఎలా సాధ్యం సూర్యనారాయణ?
భూలోకంలో ఉన్నప్పుడు కడుపు నిండా తిని హాయిగా బతికాం. ఇక్కడికి వచ్చాక కనీసం ఒక్క నీటి చుక్క కోసం, ఒక్క మెతుకు కోసం అలమటించడం ఎంత నరకంగా ఉందో నీకు తెలియడం లేదా?
తెలుస్తోంది మిత్రమా. అందుకే ఈ రోజు కోసం ఎదురుచూస్తున్నాను.
ఈరోజా? ప్రతిరోజు మనకు ఒకేలా లేదా? ఈ చీకటి, ఈ బాధ తప్ప మనకేముంది?
లేదు వీరభద్రం, ఈ రోజు వేరు. ఈరోజు భాద్రపద బహుళ అమావాస్య. భూలోకంలో దీన్నే mahalaya amavasya అంటారు. పితృదేవతలకు అత్యంత ప్రీతిపాత్రమైన రోజు. మనకు పితృలోక ద్వారాలు తెరుచుకుంటాయి. మనం మన వారి దగ్గరికి వెళ్లే అవకాశం లభిస్తుంది.
మనవారా? ఎవరున్నారు నాకు? బతికున్నప్పుడు నా పిల్లలకు ఆస్తులు పంచాను, అంతస్తులు కట్టించాను. కాని నా సంస్కారం పంచలేకపోయాను. నా పేరు మీద ఒక్క పిడికెడు అన్నం పెడతారన్న నమ్మకం నాకు లేదు. వాళ్ల పుట్టినరోజులు, పెళ్లి రోజులు వాళ్లకు గుర్తున్నాయేమో కాని నేను పోయిన తిథి వాళ్లకు గుర్తుంటుందా?
నిరాశపడకు మిత్రమా. ప్రేమ, బంధం అనేవి కేవలం భౌతికమైనవి కావు. రక్త సంబంధం మరణం తర్వాత కూడా కొనసాగుతుంది. ఈరోజు మన వారసులు మనల్ని తలుచుకుని శ్రద్ధతో పెట్టే పిండం, వదిలే తిలోదకాలు మన ఆకలి దప్పులను తీరుస్తాయి. మనకు శక్తినిచ్చి పైలోకాలకు వెళ్లే మార్గాన్ని సుగమం చేస్తాయి.
ఆ శ్రద్ధే గదా లేనిది. నా పెద్ద కొడుకు వ్యాపారంలో మునిగిపోయుంటాడు. చిన్నవాడు విదేశాల్లో భార్యాపిల్లలతో సంతోషంగా ఉన్నాడు. వాళ్లకి శ్రాద్ధకర్మల గురించి ఎవరు చెప్తారు? చెప్పినా వాళ్లు నమ్ముతారా? ఇదంతా మూఢనమ్మకం అని కొట్టిపారేరు.
ఆహా, ఆ మంత్రఘోష వింటున్నావా? నా మనవడు నా మనవడు నా పేరు తలుచుకుంటున్నాడు. దర్భలు చేతిలో పట్టుకుని నల్ల నువ్వులు నీళ్లతో నాకు తర్పణం వదులుతున్నాడు. ఆ నీటి స్పర్శ నాకు తగులుతోంది వీరభద్రం. నా ఆత్మ శాంతిస్తోంది.
నాకెవరూ కనిపించడం లేదే. నా పేరెవరూ పిలవడం లేదే. నా కొడుకు ఇల్లు నిశ్శబ్దంగా ఉంది. వాళ్ళు ఈరోజేదో విహారయాత్రకు వెళ్ళినట్లున్నారు. నన్ను పూర్తిగా మర్చిపోయారు. నేను బ్రతికున్నప్పుడు వాళ్లకోసం ఎంత కష్టపడ్డాను. వాళ్ల భవిష్యత్తు కోసం నా ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయలేదు. కాని ఈరోజు.
బాధపడకు మిత్రమా. ఒక్కోసారి మన కర్మలే మనల్ని వెంటాడతాయి. మనం బతికున్నప్పుడు మన పెద్దలకు మనం ఏం చేశామో మన పిల్లలు మనకు అదే చేస్తారు. ఇదే కదా ప్రకృతి నియమం.
నిజమే.
మా నాన్నగారికి నేను సరిగ్గా కర్మకాండలు చేయించలేదు. పని ఒత్తిడి, సమయం లేదని సాకులు చెప్పాను. ఆ పాపమే నన్నిప్పుడు ఈ ప్రేతరూపంలో బంధించిందా? నాకు విముక్తి లేదా? ఈ ఆకలి దప్పుల నుండి నాకు మోక్షం లేదా?
నాకు తెలిసిన బంధువులు, తెలియని బంధువులు, గత జన్మలలోని బంధువులు, ఇంకా ఎవరైతే నా నుండి తర్పణాన్ని ఆశిస్తున్నారో వారందరూ తృప్తి చెందుగాక.
ఆహా, ఏంటిది ఈ చల్లదనం, ఈ తృప్తి? ఎవరో నన్ను తలుచుకున్నారు. నా బంధువులు కాదు, నా పిల్లలు కాదు, కాని ఎవరో పుణ్యాత్ముడు నాలాంటి దిక్కులేని ఆత్మల కోసం ప్రార్థించాడు. ఆ ఒక్క మెతుకు నా యుగాల ఆకల్ని తీర్చినట్లుంది. ఆ ఒక్క నీటి చుక్క నా గొంతును తడిపినట్లుంది.
చూశావా మిత్రమా, ఇదే మన ధర్మం గొప్పతనం. కేవలం మనవారే కాదు, కరుణామయులైన పుణ్యాత్ములు చేసే త్యాగం కూడా మనల్ని చేరుతుంది. అందుకే అంటారు, శ్రాద్ధకర్మ అంటే కేవలం మన పూర్వీకులకే కాదు, యావత్ పితృగుణానికి తృప్తినిస్తుంది.
అవును సూర్యనారాయణ, ఈరోజు నాకు తెలిసొచ్చింది, ఆస్తిపాస్తుల కన్నా మనం మన పిల్లలకివ్వాల్సింది సంస్కారం. బంధాలను గౌరవించడం నేర్పాలి. పితృదేవతలను స్మరించుకోవడం మన బాధ్యత అని చెప్పాలి. లేకపోతే నాలాగే వాళ్లు కూడా భవిష్యత్తులో విలపించాల్సి వస్తుంది.
సమయం ఆసన్నమవుతోంది. భూలోక ద్వారాలు మూసుకుంటున్నాయి. మన ప్రయాణం కొనసాగించాలి. నీకు ఆ పుణ్యాత్ముడి వల్ల కొద్దిగా శక్తి లభించింది. దాన్ని వృధా చేసుకోకు. మోక్షమార్గం వైపు దృష్టిపెట్టు.
తప్పకుండా మిత్రమా, వచ్చే ఏడాదైనా నా పిల్లలకు జ్ఞానోదయం కలిగి నన్ను తలుచుకుంటారని ఆశిస్తాను. భూలోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ తమ పితృదేవతల రుణం తీర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ల తృప్తే వాళ్ల వంశానికి రక్ష.
కాబట్టి mahalaya amavasya కేవలం ఒక ఆచారం కాదు, అది మన మూలాలను గుర్తు చేసే ఒక పవిత్రమైన బాధ్యత. మన పూర్వీకుల ఆశీస్సులు మన వంశాన్ని కాపాడతాయి. వారిని శ్రద్ధతో స్మరించుకోవటం మనందరి కర్తవ్యం. mahalaya amavasya. ఈ మహాలయ అమావాస్యలోపు ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ కథను వింటారో వారికి శనిదేవుడి దివ్య ఆశీస్సులు కలుగుతాయి. వారి పితృదేవతలు ఆశీర్వదించి వెళ్తారు. ఈ కథను పూర్తిగా వినాలి. మధ్యలో ఆపేస్తే ఎటువంటి ఫలితం ఉండదు. ఈ కథ వింటే మీ పితృదేవతలు ఆశీర్వదించి మీ ఇంట్లో కష్టాలను బాధలను తొలగించి సకల శుభాలు కలిగిస్తారు. మరి mahalaya amavasya లోపు ఏ కథను వింటే అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పూర్వం అభయపురం అనే రాజ్యంలో ధనపాలుడు అనే ఒక గొప్ప వర్తకుడు ఉండేవాడు.
ఆయన తన తెలివితేటలతో, కఠోర శ్రమతో అపారమైన సంపదను కూడబెట్టాడు. ఆయనకు భార్య, ఇద్దరు కుమారులు. అయితే సంపద పెరిగే కొద్దీ ఆయనలో అహంకారం, గర్వం కూడా పెరిగాయి. దైవభక్తిని, పూర్వీకుల ఆచారాలను మూఢనమ్మకాలుగా కొట్టిపారేసేవాడు. భాద్రపదమాసం రాగానే ఆయన భార్య సుమతి, స్వామి, మహాలయ పక్షాలు సమీపిస్తున్నాయి. మన పితృదేవతలకు శ్రాద్ధ కర్మలు, పిండ ప్రదానాలు చెయ్యాలి. వారి ఆత్మశాంతికి, మన వంశక్షేమానికి ఇది చాలా ముఖ్యమని వినయంగా చెప్పింది. దానికి ధనపాలుడు అట్టహాసంగా నవ్వి ఇలా అన్నాడు, సుమతి, ఈ పిచ్చి మూఢనమ్మకాలు మానుకో. చనిపోయిన వారికి మనం ఎక్కడ పెడితే ఎలా చేరుతుంది? ఇదంతా బ్రాహ్మణులు తమ కడుపు నింపుకోవటానికి చెప్పే కబుర్లు. నా సంపద, నా తెలివి నన్ను నా కుటుంబాన్ని కాపాడతాయి. ఆ కాకులకు అన్నం పెడితే నాకేం వస్తుంది అని కఠినంగా మాట్లాడాడు. ఆ మాటలకు సుమతి గుండె బరువెక్కింది. తన భర్త అజ్ఞానానికి ఆమె ఎంతగానో చింతించింది. మహాలయ పక్షం ప్రారంభమైంది. పితృలోక ద్వారాలు తెరుచుకున్నాయి. పితృదేవతల ఆత్మలన్నీ తమ తమ వంశీకులు నివసించే గృహాల వద్దకు చేరి తమవారు పెట్టే శ్రాద్ధ భోజనం కోసం, తిలోదకాల కోసం ఆశగా ఎదురుచూడసాగాయి. ధనపాలుడి పూర్వీకులు కూడా ఆయన ఇంటి ముందు వాయురూపంలో నిలబడ్డారు. రోజులు గడుస్తున్నా ధనపాలుడు కనీసం వారిని తలుచుకోలేదు. వారి ఆకలి దాహం పెరిగిపోయాయి. ఇతర ఇళ్లలో వారి వంశీకులు భక్తి శ్రద్ధలతో పితృకార్యాలు చేస్తుంటే ఆ సువాసనలు పీలుస్తూ తమ దురదృష్టానికి కన్నీరు పెట్టుకున్నారు. వారిలో ధనపాలుడి తండ్రి ఆత్మ ఇలా విలపించింది, అయ్యో, నా కుమారుడికి ఎంత సంపద ఇచ్చి ఏం లాభం? కనీసం చుక్కడి నీళ్లు వదిలే జ్ఞానం లేకుండా పోయింది. మా ఆత్మలు ఎక్కడ ఘోషిస్తుంటే వాడు సుఖభోగాలతో తేలియాడుతున్నాడు అని విలపించాడు. పితృదేవతల ఆవేదనను చూసి శ్రద్ధాదేవి కరుణించింది. శ్రద్ధాదేవి అంటే శ్రాద్ధకర్మలకు అధిదేవత. ఆమె యమధర్మరాజు వద్దకు వెళ్ళి, ప్రభు, ధనపాలుడి వంశం పితృశాపానికి గురయ్యేలా ఉంది. అతనికి జ్ఞానోదయం కలిగించటానికి ఒక అవకాశం ఇవ్వండి అని కోరింది. దానికి యమధర్మరాజు అంగీకరించి ధనపాలుడి తండ్రి ఆత్మను పిలిచి, ఓ పుణ్యాత్మ, నీ కుమారుడి అజ్ఞానాన్ని పోగొట్టటానికి నీకు ఒక అవకాశం ఇస్తున్నాను. నీవు ఒక కాకి రూపంలో భూలోకానికి వెళ్ళి నీ కొడుకుకు పితృధర్మం యొక్క ప్రాముఖ్యతను తెలియజేయి. మహాలయ అమావాస్యలోపు అతను మారకపోతే ఆ వంశం పితృశాపానికి గురవుతుంది అని చెప్పాడు. వెంటనే ధనపాలుడి తండ్రి ఆత్మ ఒక పెద్ద నల్లటి కాకిగా మారి భూలోకంలోని అభయపురానికి ప్రయాణమై ధనపాలుడి ఇంటి మీద వాలింది. ఆ రోజు నుండి ఆ కాకి ధనపాలుడి వెంటపడటం మొదలుపెట్టింది. అతను భోజనానికి కూర్చుంటే కిటికీ దగ్గర వాలి కావు కావు అని అరిచేది.
అతను తన వ్యాపారాలు లెక్కలు చూసుకుంటుంటే వచ్చి కాగితాలను ముక్కుతో పొడిచేది. అతను బయటకు వెళ్తే అతని తల మీద వాలుతున్నట్లుగా ప్రదక్షిణలు చేసేది. మొదట ధనపాలుడు దాన్ని తేలిగ్గా తీసుకున్నాడు. కానీ రోజులు గడిచే కొద్దీ ఆ కాకి ప్రవర్తన అతనికి విసుగు, కోపం తెప్పించింది. ఆ కాకిని చూసి అతను ఇలా అనుకున్నాడు, ఈ కాకికి ఏమైంది, నన్నే ఎందుకు ఇలా వేధిస్తుంది అని చిరాకు పడ్డాడు. దానిని రాళ్లతో కొట్టినా కర్రతో బెదిరించినా అది వెళ్ళేది కాదు. ఇదంతా విని సుమతి భర్తతో ఇలా అంటుంది, స్వామి, ఆ కాకి ప్రవర్తనలో ఏదో అర్థం ఉంది. అది మనకేదో చెప్పాలని ప్రయత్నిస్తున్నట్లు ఉంది. బహుశా మన పితృదేవతలే ఆ రూపంలో వచ్చారేమో అని అంటుంది. ధనపాలుడు ఆ మాటలను కూడా కొట్టిపారేశాడు. ఎట్టకేలకు mahalaya amavasya రానే వచ్చింది. పితృదేవతలకు అత్యంత ముఖ్యమైన రోజు ఇది. సుమతి కన్నీళ్లతో భర్తను బ్రతిమలాడి, ఈ ఒక్కరోజైనా నా మాట వినండి, నేను స్వయంగా పిండాలు సిద్ధం చేస్తాను, మీరు కేవలం వాటిని కాకులకు పెట్టండి చాలు అని వేడుకుంది. ఆమె దీనస్థితిని చూసి విసుగుతోనైనా ధనపాలుడు సరేనన్నాడు. సుమతి ఎంతో భక్తితో అన్నం, నువ్వులు, తేనెతో పిండాలు సిద్ధం చేసింది. ఒక ఇస్తరిలో వాటిని ఉంచి భర్త చేతికిచ్చింది. ఇక ధనపాలుడు అయిష్టంగానే ఆ విస్తరిని తీసుకువెళ్ళి పెరట్లోకి వెళ్ళాడు. అక్కడ ఆ కాకి అప్పటికే ఎదురు చూస్తుంది. ఇక ధనపాలుడు ఆ పిండాన్ని నేల మీద పెట్టి, చావు, ఇది తిని నన్ను వదిలించు అని గట్టిగా అన్నాడు. కానీ అప్పుడు అక్కడ ఒక అద్భుతం జరిగింది. ఆ కాకి పిండాన్ని ముట్టలేదు. బదులుగా అది తన ముక్కుతో నేలపై ఏదో గీయటం మొదలుపెట్టింది. ధనపాలుడు ఆశ్చర్యంగా చూస్తుండగా ఆ కాకి మట్టిలో తన తండ్రి ముఖ చిత్రాన్ని స్పష్టంగా గీసింది. ఆ తరువాత తన కంటి నుండి ఒక నీటి చుక్కను ఆ చిత్రంపై రాల్చి దీనంగా ధనపాలుడి వైపు చూసింది. ఆ దృశ్యం చూసిన ధనపాలుడి గుండె ఒక్కసారిగా ఆగిపోయినంత పనైంది. అతని కాళ్ళ కింద భూమి కంపించినట్లు అనిపించింది. ఆ కాకి కళ్ళల్లో తన తండ్రి ప్రేమ, ఆవేదన, ఆకలి అతనికి స్పష్టంగా కనిపించాయి. తన అహంకారం, అజ్ఞానం ఎంత పెద్ద తప్పు చేశాయో ఆ క్షణంలో అతనికి అర్థమైంది. ఇక ధనపాలుడు నాన్న అంటూ పెద్దగా అరుస్తూ నేలపై మోకరిల్లాడు. అతని కళ్ళ నుండి పశ్చాత్తాపంతో కన్నీళ్లు ప్రవహించాయి. నన్ను క్షమించండి, మిమ్మల్ని నేను ఎంత బాధ పెట్టాను, మీ రుణం తీర్చుకోలేని పాపిని అని వెక్కి వెక్కి ఏడ్చాడు.
ఇక ధనపాలుడు లేచి మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి శుభ్రంగా స్నానం చేసి స్వచ్ఛమైన మనసుతో తిరిగి వచ్చాడు. ఆ పిండాలను చేతిలోకి తీసుకొని భక్తితో నమస్కరించి ఇలా అన్నాడు: ఓ నా పితృదేవతలారా, అజ్ఞానంతో నేను చేసిన తప్పులను మన్నించి నేను శ్రద్ధతో సమర్పించే ఈ పిండాన్ని స్వీకరించండి అని ప్రార్థించాడు. తరువాత ఆ పిండాన్ని నేల మీద పెట్టాడు. ఈసారి ఆ కాకి ఎంతో తృప్తిగా వచ్చి ఆ పిండాన్ని స్వీకరించింది. అది పిండాన్ని ముట్టగానే దాని శరీరం నుండి ఒక దివ్యమైన కాంతి వెలువడింది. ఆ కాంతిలో ధనపాలుడి తండ్రి తన నిజరూపంలో ప్రత్యక్షమై, నాయనా, నీ పశ్చాత్తాపమే మాకు అసలైన పిండం. నీ శ్రద్ధ మా ఆకలిని తీర్చింది. ఇప్పుడు మాకు సద్గతులు లభించాయి. నీ వంశం వర్ధిల్లుగాక అని దీవించి ఆ కాంతిలో కలిసి మాయమైపోయాడు. ఆ రోజు నుండి ధనపాలుడు పూర్తిగా మారిపోయాడు. ప్రతి సంవత్సరం మహాలయ పక్షంలో తానే స్వయంగా ఎంతో శ్రద్ధగా పితృకర్మలను నిర్వహించేవాడు. కేవలం తన పూర్వీకులకే కాక దిక్కులేని అనాథ ప్రేతాత్మల శాంతి కోసం కూడా దానధర్మాలు చేసేవాడు. పితృకార్యాలకు కావలసింది ధనం కాదు, మనస్సులోని శ్రద్ధ. కాకి రూపంలో వచ్చేది కేవలం ఒక పక్షి కాదు, మన పూర్వీకుల ఆశలకు ఆశీస్సులకు అది ఒక ప్రతీక. మనం శ్రద్ధతో పెట్టే పిడికెడు మెతుకులు వారి ఆకలిని తీర్చి వారి ఆశీర్వాదాలు మన వంశాన్ని తరతరాలుగా కాపాడతాయి. ఈ కథను ఎప్పటి వరకు ఎవరైతే శ్రద్ధగా పూర్తిగా విన్నారో మీకు మీ పితృదేవతల ఆశీర్వాదాలు అంది మీ వంశం దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతుంది. మీ ఇంట్లో ఉన్న కష్టాలు బాధలు మొత్తం ఈ రోజుతో పోతాయి. మీకు సకల శుభాలు కలుగుతాయి.